ఇప్పుడు కోతి నీటిలో ఆహారం కోసం వెతికితే ఎలా ఉంటుంది? చేప చెట్ల కొమ్మల మీద ఆహారం కోసం వెతికితే ఎలా ఉంటుంది? కోతి చేయాల్సిన పని చెట్ల కొమ్మల మీద ఆహారం కోసం, పళ్ళు కాయలు కోసం వెతుక్కోవాలి. చేప నీటిలో ఆహారం కోసం వెతుక్కోవాలి. దేని ధర్మం అది నిర్వర్తించాలి. కానీ కోతి చెట్లెక్కి, కోతి నీటిలోకి వెళ్ళి చేప చెట్లు ఎక్కితే అది సృష్టికి విరుద్ధం. సో అలా ఎవడు చేయాల్సిన పని వాడు చేయాలి. ఈ మధ్య ఈ నా అన్వేషణ అని చెప్పి మన బ్రదరు, నువ్వు చేయాల్సిన పని ఏంటి బ్రదరు? నీకెందుకు బ్రదరు రిజర్వేషన్లు, రాజకీయాలు, లేకపోతే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు, దేశ ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు నీకెందుకు? నీకు ఏ జ్ఞానం ఉందని, నీకు ఏ చదువు క్వాలిఫికేషన్ ఉందని చెప్పి నువ్వు వాటి గురించి మాట్లాడతావు? నీ స్థాయి ఏంటి? నీ విజ్ఞానం ఏంటి? నీ మానసిక పరిపక్వత ఏంటి? నీ చదువు ఏంటి? దానికి తగ్గట్టుగా మాట్లాడుకో. వాటి గురించి మాట్లాడడానికి మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. నీకెందుకు రిజర్వేషన్ల గురించి? నీకు ఏం తెలుసని మాట్లాడతావు రిజర్వేషన్ల గురించి? భారతీయ సామాజిక పరిస్థితుల గురించి పూర్తిగా అవగాహన ఉండే మాట్లాడుతున్నావా నువ్వు? చరిత్ర తెలిసే మాట్లాడుతున్నావా? రిజర్వేషన్ వ్యవస్థ ఈ దేశంలో ఎందుకు వచ్చింది? ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు అనే అంశం మీద ఎందుకు తర్జన భర్జన చేసి ఆ రోజుల్లో అనేక కమిటీల రూపంలో మేధావులందరూ కూడా చర్చించుకొని ఆ విషయం మీద చాలా పెద్ద సంగ్రామం జరిగి ఆ రిజర్వేషన్లు అనేవి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్ల యొక్క సిస్టమ్ని వ్యతిరేకించే ఇప్పటి ఈ జనరేషన్ వాళ్ళలో ఉన్నటువంటి కొంతమంది ఇలాంటి పనికి మాలినటువంటి వెధవలకి నేను చెప్తున్నాను, వాళ్ళు ఏదో just like that overnight ఏదో డెసిషన్ తీసుకోలేదు. ఆ రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరచడం కోసం అనేక చర్చలు జరిగినాయి, డిస్కషన్లు జరిగినాయి, వాదనలు జరిగాయి, ఆ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రిజర్వేషన్ యొక్క అనేక మంది త్యాగాలు ఫలితం, ఉద్యమాల ఫలితమే ఇప్పుడు ఈ రిజర్వేషన్ యొక్క వ్యవస్థ ఏవైతే మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. సో వాటిని జస్ట్ లైక్ that ఏదో తీసి పారేయడానికి లేదు. మీకు ఆ స్థాయి విజ్ఞానం కానీ జ్ఞానం, మీకు ఆ స్థాయి అయినటువంటి వివేకం కానీ ఆ జ్ఞానం కానీ లేదు. ఆలోచన చేయండి.
చెప్తున్నానంటే కులాన్ని రిజర్వేషన్ ఎలా పీకేయాలంటే చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇంపార్టెంట్ ఈ ఇంపార్టెంట్ జాబ్ కి తొంభై మార్కులు నాన్ రిజర్వేషన్ క్యాండిడేట్ నేను వెళ్ళాను తొంభై మార్కులతో. రిజర్వేషన్ క్యాండిడేట్ అరవై మార్కులతో వస్తే ఆడికి ఇవ్వడం ఏంటి? తొంభై మార్కులు ఆహారాత్రులు చదివి రోజుకి పద్నాలుగు గంటలు చదివిన నువ్వు నాకు ఇస్తావా? రోజుకి ఎనిమిది గంటలు చదివిన నువ్వు ఆడికిస్తావా? కష్టానికి ప్రతిఫలం లేదు. ఏ రిజర్వేషన్? దేశానికి అభివృద్ధి చెందాలంటే రిజర్వేషన్ ఎలా అవుతుంది? సో అప్పుడు ఏం చేయాలంటే వీడికి తొంభై మార్కులు రావాలి, నాకు తొంభై మార్కులు రావాలి. సో ఆడికి రిజర్వేషన్ ఉంది కాబట్టి ఆడికి ఇవ్వాలి. మీరు ఆ సిద్ధాంతం తీసుకోండి. ఈ తొంభై మార్కులు వచ్చినాడు ఓకే, ఇంకోసారి ట్రై చేసుకుంటారు. ఎందుకంటే తొంభై మార్కులు తేవడం అనేది తెచ్చుకోవడం అనేది చాలా కష్టం.
మీకు అర్థమవుతుందా? కులాన్ని మార్చుకోవడం ఈజీ ఏమో కానీ ఆ తొంభై మార్కులు తెచ్చుకోవడం కష్టం. మీరు అది అబ్జర్వ్ చేయాలి. సో తొంభై మార్కులు ఇద్దరికి రావాలి, రిజర్వేషన్ క్యాండిడేట్ ముందు ఇచ్చుకోవాలి మీరు ఇచ్చుకోవాలి అనుకుంటే. అంతేగాని అరవై మార్కులు వచ్చిన వాడికి ముందు ఇవ్వడం ఏంటి, తొంభై మార్కులు వెనక పెట్టడం ఏంటి? అది చాలా తప్పది. దానివల్ల క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్, మా చెప్పాను కదా, నా టీచర్కి తెలియదు ఇంగ్లీష్, ఆ టీచర్ అయిందని ఇంగ్లీష్ టీచర్ అలా.
naaanveshan, నీ పేరు నాకు తెలీదు బ్రదరు, అసలు విషయం నీకు తెలియాలి, అర్థం కావాలి. అసలు నీలాగే చాలామంది బీసీ మిత్రులు, ఓసీ మిత్రులు రిజర్వేషన్లకు సంబంధించి అనేక అపోహలు, అపార్థాలు కలిగి ఉన్నారు. వాళ్ళకి గతంలో నేను వీడియో చేశాను, అలాగే ఇప్పుడు కూడా ఈ సందర్భంగా నీకు తెలియజెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఎవరి అవకాశాలను ఎవరు వినియోగించుకోవడం లేదు, అది గుర్తుపెట్టుకో. ఒక ఓసీ విద్యార్థి యొక్క అవకాశాన్ని ఎస్సీ విద్యార్థి కాజేయడం లేదు. ఒక బీసీ విద్యార్థి యొక్క రిజర్వేషన్ని కానీ అవకాశాన్ని కానీ ఎస్సీ విద్యార్థి కాజేయడం లేదు. ఎవరి రిజర్వేషన్లు వాళ్ళకు ఉన్నాయి. ఓసీలో పేదలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, అలాగే బీసీల్లో కూడా వారి రిజర్వేషన్ వాళ్ళకి ఉంది, అలాగే ఎస్సీల్లో కూడా వారి రిజర్వేషన్ వాళ్ళకి ఉంది, ఎస్టీలకి కూడా వాళ్ళ రిజర్వేషను వాళ్ళ జనాభా ప్రాతిపదికన వారికి ఉన్నాయి. సో ఇక్కడ ఎవరి వాటా వాళ్ళదే తప్ప ఒకరి అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోవడం లేదు. కాకపోతే ఆ రిజర్వేషన్ వినియోగించుకోవడానికి మధ్య ఉన్నటువంటి పోటీ మాత్రమే ఎస్సీకి తక్కువ మార్కులతో, అంటే ఇప్పుడు ఓసీ విద్యార్థితో పోల్చుకుంటే కొంచెం తక్కువ మార్కులతో కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చాయి తప్ప, ఒక్కొక్కసారి ఎస్సీల్లో కూడా డెబ్బై మార్కులు సంపాదించినా కూడా సీట్లు లేనటువంటి పోటీ పరిస్థితి నెలకొంటున్నది. ఎస్సీల్లో ఉన్నటువంటి ఎస్సీలకే మళ్ళా పోటీ ఉంది. సో ఇలాంటి వాతావరణం కలిగి ఉన్నారు. సో ఇప్పుడు వంద సీట్లు ఉంటే ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయించిందంటే బీసీలు యాభై శాతం వరకు వరకు ఉన్నారు కాబట్టి యాభై సీట్లు బీసీలకి, అలాగే పదిహేను శాతం పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు ఎస్సీలు ఉంటే ఆ పదిహేను సీట్లు ఎస్సీలకి రిజర్వేషన్లు కేటాయించారు. అలాగే ఏడు నుంచి ఎనిమిది శాతం ఎస్టీలు ఉంటే వాళ్ళకి ఏడు నుంచి ఎనిమిది శాతం ఎస్టీలకి ఆ రిజర్వేషన్లు కల్పించారు. ఇలా ఎవరి వాటా వాళ్ళు తీసుకుంటున్నారు తప్ప ఒకరి వాటాని ఒకరి అవకాశాలని వాళ్ళు ఒకరు వినియోగించుకోవడం లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది తెలియకుండా అసలు సబ్జెక్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి, అంటే ఒక రకమైనటువంటి ద్వేషం అన్నమాట. అంటే ఆయనకి అరవై మార్కులు వచ్చాయి, యాభై మార్కులు వచ్చాయి, అందుకనే నా నాకు డెబ్బై వచ్చినా ఎనభై వచ్చినా తొంభై వచ్చినా నాకు ఉద్యోగం రాలేదు, లేకపోతే కాలేజీలో సీట్ రాలేదని చెప్పి ఒక రకమైనటువంటి భ్రమలో బ్రతుకుతున్నారు. అలాగే నువ్వు నిజంగా ఓసీ పేదవైతే కనుక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉన్నాయి, నువ్వు నీకు అది వినియోగించుకోవాలి. సో మొన్న ఒక ఉదాహరణ జరిగింది. ఒక బీసీ విద్యార్థికి కూడా ఓసీ విద్య ఓసీలో ఉన్నటువంటి పేద విద్యార్థి కంటే ఎక్కువ మార్కులు వచ్చినా కూడా ఆయనకి ఆ అవకాశం రాలేదు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల. అలా అని చెప్పి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని మేము వ్యతిరేకిస్తున్నామా? లేదే. ఎందుకంటే ఓసీలో ఉన్నటువంటి పేదలకు కూడా న్యాయం జరగాలి. ఆ కోణంలో ఆలోచన చెయ్యాలి తప్ప ఇక్కడ అవగాహన రాహిత్యంతో విషయం లేక సమాచారం లేక ఇష్టం వచ్చినట్లుగా రిజర్వేషన్ల గురించి వ్యాఖ్యలు చేస్తూ మీరేదో మేధావులు అన్నట్లుగా, పోనీ మీరు వ్యాఖ్యలు చేసే ముందు సరైనటువంటి పరిశీలన చేశారా?
వివరాలు సేకరించారా? సమాచారం ఏమైనా సేకరించారా? అసలు రిజర్వేషన్ల చరిత్ర ఏంటి? ఏ కోణంలో రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది అనేది మీరు చరిత్ర చదువుకోవాలి. మరి వందల ఏళ్లగా, వేల సంవత్సరాలుగా విద్యకి, అలాగే ఆర్థిక సమానత్వానికి, సామాజిక సమానత్వానికి దూరంగా పెట్టామే కొన్ని వర్గాల్ని. వేల సంవత్సరాల పాటు తరాలు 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 వారికి వారికి భూమి లేకుండా చేసామే, సమానత్వం లేకుండా చేసామే, వనరుల మీద హక్కులు లేకుండా చేశామే. ఈరోజు మీరు ఒకసారి మీ మీ గ్రామాల్లో చూసుకోండి, మీ మీ సిటీల్లో చూసుకోండి, మీ మీ ప్రాంతాల్లో చూసుకోండి. ఎస్సీలకి ఎస్సీలకి ఎకరాల ఎకరాల భూములు ఉన్నటువంటి ఎస్సీలు ఉన్నారా? ఒకవేళ ఉన్నప్పటికీ ఒకరో ఇద్దరో ఎక్కడో పర్సంటేజ్ ఉంటుంది తప్ప ఎక్కువ శాతం, మ్యాక్సిమం శాతం పర్సంటేజ్ మాత్రం ఎక్కువ శాతము భూమి లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, నిరుపేదలు ఎస్సీలుగా ఉంటారు. పల్లెటూళ్ళలో అయితే, గ్రామాల్లో అయితే రైతు కూలీలుగా బ్రతుకుతారు. అలాగే పట్టణాల్లో స్లమ్ముల్లో రోజు కూలీలుగా బ్రతుకుతూ ఉన్నారు. అలాగే కార్మికులుగా బ్రతుకుతూ ఉన్నారు. అలాగే ఇంకా మీరు సఫాయి కార్మికులు ఎవరండి? సఫాయి కార్మికులు ఎస్సీలే కదా ఎక్కువ శాతం. మున్సిపాలిటీ ఉద్యోగాల్లో ఎవరున్నారు? ఎస్సీలే కదా. సో అంచేత ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి మిత్రులారా. సో ఏ విధంగా అయితే ఒక ఓసీ చేతుల్లో రాజ్య ఇప్పుడు అధికారం కానీ రాజకీయ ప్రాతినిధ్యం ఎక్కువ శాతం ఓసీలకే ఉంది. అలాగే మరి మిగిలిన వ్యాపారాలు కానీ, ఆఖరికి సినిమా రంగం కానీ, క్రీడలు కానీ ఓసీలు, బీసీలు, ఓసీలు ముఖ్యంగా ఎదుగుతూ ఉన్నారు. అదే స్థాయిలో బీసీలు కూడా ఎదగాలి, తర్వాత తర్వాత క్రమంలో ఎస్సీలు కూడా ఎదగాలి, తర్వాత క్రమంలో ఎస్టీలు కూడా ఎదగాలి. వారి వారి జనాభా ప్రాతిపదికన వారికి కూడా అవకాశాలు రావాలి. అలాంటి సమాజాన్ని మనం చూడాలి. చూడాలంటే రిజర్వేషన్లు అనేవి ఇవ్వటమే అది సమంజసమైనటువంటి న్యాయమైనటువంటి విధానం. కొన్ని తరాలు వెనకబడిపోయినటువంటి కొన్ని వర్గాల్ని కొంత లిఫ్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకురావటమే రిజర్వేషన్ అనే వ్యవస్థ. దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు అజ్ఞానంతో అంటే ఒకసారి మీరు మీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒకసారి విషయాల్ని, సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. సమాచారం తెలుసుకోకుండా, విద్య లేకుండా ఇష్టం వచ్చినట్లు కేవలం సర్టిఫికేట్లు ఉంటే మాత్రం సరిపోదు, డిగ్రీ సర్టిఫికేట్లు ఉంటే మాత్రం సరిపోదు. సమాజంలో చదవాలి, సమాజంలో ఉన్నటువంటి అంశాలు మీరు జాగ్రత్తగా పరిశీలన చెయ్యాలి. ఇవన్నీ తెలుసుకుంటేనే కదా మీకు వాస్తవాలు అర్థమవుతాయి. నీ స్థాయి ఏంటి? ఏదో ఒక చైనా వెళ్ళామా, అక్కడ ఏదో కాకుల్ని, బల్లుల్ని, లేకపోతే గబ్బిలాల్ని ఆ ఫ్రై చేసుకుని తిన్నామా, అవి వీడియో పెట్టుకున్నామా, లేకపోతే థాయిలాండ్ వెళ్ళామో అక్కడ మసాజ్ చేసే ఆడపిల్లలతో ఒక వీడియో తీసుకున్నామా? నీ స్థాయి అదే. నువ్వు మళ్ళా ఏదో పెద్ద మేధావిలాగా రిజర్వేషన్ సిస్టమ్ గురించి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి నీకెందుకయ్యా అవన్నీ? నీకెందుకు అవన్నీ? నీకు సంబంధం లేని అంశాలు అవన్నీ. ఒకవేళ నీకు నిజంగా మాట్లాడాలనిపిస్తే ముందు చదువుకో, చదువు పూర్తి చేయి. మేధావులు చాలామంది విద్యావంతులు, పిహెచ్డి చేసినటువంటి స్కాలర్లు ఉన్నారు, పెద్ద పెద్ద మేధావు ఆర్థికవేత్తలు ఉన్నారు. వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళలాగా నువ్వు జ్ఞానం పెంచుకొని, లేకపోతే వాళ్ళలాగా నువ్వు చదువుకొని అకాడమిక్ క్వాలిఫికేషన్ సంపాదించుకొని నువ్వు అప్పుడు మాట్లాడు. అప్పుడు నువ్వు మాట్లాడేది నీకు అప్పుడు వాస్తవాలు అర్థమవుతాయి. కానీ మిడిమిడి జ్ఞానంతో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి, లేకపోతే ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసే, లేకపోతే ఏదే హోటల్ మేనేజ్మెంట్ చదివేసో, అక్కడికి ఇక్కడికి నాలుగు దేశాలు తిరిగేసి నువ్వు భారతదేశ రాజకీయాల గురించి, భారతదేశ రిజర్వేషన్ సిస్టమ్ గురించి, భారతదేశ చరిత్ర గురించి, సామాజిక న్యాయం గురించి నువ్వు మాట్లాడడం ఏంటి? నీ స్థాయి ఏంటి అసలు? స్థాయి అంటే నేను అనేది మేధస్సు పరంగా స్థాయి గురించి మాట్లాడుతున్నాను. నీకు ఆ విజ్ఞానం లేదు, తెలుసుకో. ఒరే నా అన్వేషు, ఏదో పెట్టకుని తీసుకుని నువ్వు ఇచ్చే సిద్ధాంతం ఏంటి, నువ్వు ఇచ్చే థీరీ ఏంటి రిజర్వేషన్కి సంబంధించి? ఎస్సీలకి ఓసీలకి ఇద్దరికి తొంభై మార్కులు వస్తే ఆ తొంభై మార్కులు తెచ్చుకున్న ఎస్సీకి అవకాశం ఇవ్వండి, ఎస్సీ కూడా తొంభై మార్కులే తెచ్చుకోవాలి. ఈ పిచ్చి సిద్ధాంతం జనానికి తెలియదురా? మేధావులకి మేధావులకు తెలియక ఇంప్లిమెంట్ చేయలేదు ఇప్పటి వరకు కూడా. అంటే దేశాన్ని నడిపిస్తున్నటువంటి, ముందుకు నడిపిస్తున్నటువంటి మేధావులందరికీ కూడా ఇలాంటి సిద్ధాంతాలు తెలియదేనా? నువ్వు ఎదవ సలహాలన్నీ ఇస్తున్నావు. అసలు అది ఎలా వర్కౌట్ అవుతురా? ఒక మాట విను ఒకసారి జాగ్రత్తగా. ఇప్పుడు ఒక ఓసీ విద్యార్థి బాగా చదువుకున్నటువంటి చదవగలిగే వ్యక్తి ఉన్నాడు. ఉదాహరణకి ఓసీ, జనరల్గా ఓసీలు అనగానే వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు చాలా మెండుగా ఉంటాయి. అంటే భూ వనరులు కానీ, లేకపోతే మిగిలిన వ్యాపారాలు కానీ, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వనరులన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. ఉదాహరణకి ఆ ఓసీ విద్యార్థి తండ్రి అబ్బాయిని మంచి మంచి కార్పొరేట్ స్కూల్లోనో కార్పొరేట్ కాలేజీల్లోనో చదివించుకుంటాడు. చక్కగా వనరులన్నీ కూడా ఆయన ఆ పిల్లాడికి ఇవ్వగలుగుతాడు. ఆ కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. సో అందుకని వాళ్ళని చక్కగా చదివించుకుంటాడు. మంచి స్టాండర్డ్స్ ఆఫ్ విద్య అబ్బాయికి ఉంటుంది కాబట్టి ఈజీగా ఏ కాంపిటీషన్లోనైనా సరే ఆ ర్యాంక్ తెచ్చుకోగలుగుతాడు, మార్కులు తెచ్చుకోగలుగుతాడు, తొంభై మార్కులు తెచ్చుకోగలుగుతాడు. మరి ఒక గజం స్థలం కూడా లేనటువంటి నిరుపేద ఎస్సీ విద్యార్థి ఆ డబ్బు ఉన్నటువంటి ఓసీ విద్యార్థితో ఎలా పోటీ పడతాడు రా? ఎలా పోటీ పడతాడు? నీ మాట్లాడడానికి అసలు నువ్వు చెప్తున్న మాటలకి ఏమైనా అసలు అర్థం ఉందా? నిరుపేద ఓసీ విద్య ఎస్సీ విద్యార్థి ఆ అబ్బాయికి గవర్నమెంట్ స్కూల్లో చదువుతాడు, వేసుకోవడానికి సరైన బట్టలు ఉండవు, కొనుక్కోవడానికి పుస్తకాలు కూడా ఉండవు. సో మరి వాళ్ళకి, ఎలాంటి వాళ్ళకి, ఒక గజం భూమి లేనటువంటి వాళ్ళకి, ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి వాళ్ళకి, వాడికి ఈ అరవై మార్కులు తెచ్చి తెస్తే మరి అరవై మార్కులు వస్తే సీట్ ఇవ్వడం లేకపోతే ఉద్యోగం ఇవ్వడం అనేది శ్రేయస్కరమే కదా, నిజం, అది న్యాయమే కదా. ఎందుకంటే ఆ పేద ఎస్సీ విద్యార్థి తరతరాలు అదే పేదరికంలో ఉన్నాడు.
వాళ్ళ తండ్రి చెప్పులు కుడతాడు, వాళ్ళ తాత చెప్పులు కుట్టాడు, వాళ్ళ ముత్తాత చెప్పులు కుట్టాడు. దాదాపు కొన్ని తరాలు మనం ఆ చెప్పులు కుట్టే వృత్తికే పరిమితం చేశారు కదా వాడిని, అతన్ని సమసమాజంలో తీసుకురాలేదు కదా. పైగా అంటరానితనం, వివక్ష అనే కారణం చేత ఊరికి దూరంగా పెట్టారు కదా. ఆర్థిక వనరులు లేవు, సామాజిక గౌరవం లేదు ఆ కుటుంబానికి. ఇలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు మళ్ళా ఒక ఓసీ ధన ధనికుడైనటువంటి విద్యార్థితో పోటీ పడాలా? కార్పొరేట్ విద్యలో విద్య అందుకునే అందిపుచ్చుకునేటువంటి ఆ ఓసీ విద్యార్థితో ఈ నిరుపేద ఎస్సీ విద్యార్థి, అంటరానితనం వివక్షకి గురైనటువంటి ఈ విద్యార్థి పోటీ పడాలా? ఏం న్యాయంరా ఇది? ఎక్కడుందిరా నీకు బుర్ర ఉందా అసలు? బుర్ర మీద వెంట్రుకలు కూడా లేవు, అందుకే టోపీ పెడతావు నువ్వు. వెంట్రుకలే కాదు, నీకు ఆ గుజ్జు కూడా లేదేమో, అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలన్నీ ఇస్తా ఉన్నావు. నీకు సంబంధం లేనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఓసీ పేదలకి ఇప్పుడు రిజర్వేషన్లు ఉన్నాయి, పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి ఓసీ పేదలకి. ఆ విషయం తెలుసా నీకు? అది తెలిసే మాట్లాడుతున్నావు నువ్వు. సరే, ఒకవేళ ఓసీల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి, టెన్ పర్సెంట్ చట్టబద్ధం చేశారు, టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లు ఉన్నాయి. నీకు జ్ఞానము, విద్య, విజ్ఞానము ఉంటే నువ్వు వీటి గురించి మాట్లాడు. ఏమీ లేకుండా పిచ్చి పిచ్చి సలహాలు మాట్లాడుకో. ఓవర్ కాన్ఫిడెన్స్తో నీకు అన్ని సమాజాన్ని ఏదో చదివేసినట్లు, చరిత్ర తెలిసే తెలిసిపోయినట్లు, ఎకానమీ ఎంత తెలిసిపోయినట్లు, ఆర్థిక శాస్త్రం చదువుకున్నట్లు, నీకు ఎందుకురా ఇవన్నీ? నీకు ఎందుకు ఇలాంటి సబ్జెక్టులు? ఏదో అక్కడ వెళ్ళామా, చైనా వెళ్ళామా, థాయిలాండ్ వెళ్ళామా, లేకపోతే అక్కడ మసాజ్ చేయించుకున్నామా, లేకపోతే అక్కడ ఏదో నలుగురు అమ్మాయిలతో మాట్లాడుకుని ఏదో వీడియో తీసామా, సెల్ఫీ తీసామా, లేకపోతే నాలుగు కప్పలు తిన్నామా, నాలుగు పాములు తిన్నామా, ఇవి చేసుకోరా, నీకెందుకురా ఇలాంటివన్నీ? తమ్ బ్రదరు, నీ మీద కొంత గౌరవం ఉండదు. ఎందుకంటే మా ఉత్తరాంధ్ర వాసిగా నువ్వు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నావు. ఆ గౌరవాన్ని కాపాడుకో. నీకు నీకు తెలిసినటువంటి సబ్జెక్టుల గురించి మాట్లాడు. ఒకవేళ తెలియకపోతే కొంతమంది తెలిసిన వాళ్ళ దగ్గర గురించి సమాచారం డిస్కస్ చేసుకుని అప్పుడు మాట్లాడు. నీకు విద్య లేదు, నీకు చదువు లేదు, పెద్దగా క్వాలిఫికేషన్ లేదు, ఇలాంటి విషయాల గురించి నువ్వు మాట్లాడొద్దు బ్రదర్, దయచేసి.